నమస్తే friends, welcome to Spoorthi News. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పదేళ్ల పాలన అనంతరం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా, ఒకవైపు మున్సిపాలిటీ, మరొక వైపు సర్పంచులకు సంబంధించిన ఎన్నికలు నిర్వహించకుండా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలకు సంబంధించిన ప్రజల అవస్థలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడ అనే చందంగా నెలకొంది. ప్రధానంగా ప్రభుత్వ అధికారుల పాలనలో తెలంగాణ రాష్ట్రం పూర్తిగా ఇబ్బందులు, అవస్థలు పడడం జరుగుతుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు చెల్లు చీటు పడింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావాల్సిన నిధులు రాకుండా మున్సిపాలిటీలు ఒకవైపు, మరోవైపు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన తాండాలకు సంబంధించిన ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మౌలిక వసతులు కరువై ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడడం ఒకవైపు ఉంటే, మరొక వైపు ఇదే అదనుగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు చేతివాటం ప్రదర్శిస్తూ ప్రభుత్వ అధికారులతో కుమ్మక్కై అవినీతి అక్రమాలు చేసేందుకు పావులు కదుపుతున్నారు. అందులో భాగంగానే కల్వకుర్తి మున్సిపాలిటీ కేంద్రం అనేది అక్రమాలకు అడ్డాగా మారింది. కల్వకుర్తి మున్సిపాలిటీ కార్యాలయంలో పశువుల టెండర్ కు సంబంధించి వేలం నిర్వహించకుండా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత పది లక్షల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి టెండరు దారుల నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేసి టెండర్ తిరిగి మళ్లీ వారికి దక్కేలా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే కొన్ని అనుకోని పరిస్థితుల నేపథ్యంలో టెండరు నిర్వహించకుండానే సదరు వ్యాపారస్తునికి టెండర్ దక్కేలా చేయడంలో సదరు కాంగ్రెస్ నేత విఫలం కావడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో తిరిగి తాను చెల్లించిన పది లక్షల రూపాయలు తిరిగి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతను ప్రాధేయపడగా తీవ్ర అవస్థల పాలు చేయడం జరుగుతుంది సదరు టెండర్ దారుని. ఈ క్రమంలోనే ఇప్పటికే పది లక్షల రూపాయలతో డీల్ కుదుర్చుకుని వచ్చేసారి టెండర్ నిర్వహించకుండా ఖచ్చితంగా మీకే పశువుల సంత టెండర్ వచ్చేలా చేస్తారని ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరుడిగా ఉన్న కల్వకుర్తికి చెందిన ఓ వ్యక్తి పది లక్షల రూపాయలు తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి కేవలం కల్వకుర్తి మున్సిపాలిటీలోనే కాదు మిత్రులారా, ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లాలో పాలన అద్భుతంగా ఉంటుంది, ఇతర జిల్లాలకు కూడా ఆదర్శంగా ఉంటుంది అనే కోణంలో మొదట్లో చర్చ జరిగింది. కానీ అవినీతి అక్రమాలకు ప్రస్తుతం కల్వకుర్తి నియోజకవర్గం కేంద్రంగా మారింది. ఈ క్రమంలోనే కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని పోలీస్ స్టేషన్ లో ఏసీబీ అధికారులు దాడులు జరిపిన క్రమంలో ఎస్ఐ పట్టుబడడం జరిగింది వారం పదిహేడు రోజుల క్రితం. అంతకంటే ముందు విద్యుత్ ఏఈ, అంతకంటే ముందు సబ్ రిజిస్ట్రార్, అనంతరం కల్వకుర్తి పరిధిలోని తలకొండపల్లి మండలంలోని తహసీల్దార్ సైతం పట్టుబడడం జరిగింది. అంటే కల్వకుర్తి నియోజకవర్గం అనేది అవినీతి అక్రమాలకు అడ్డాగా మారింది. గతంలో ఎన్టీఆర్ ను ఓడించి నూనూగు మీసాల వయసున్న చిత్తరంజన్ దాస్ ని గెలిపించిన కల్వకుర్తి గడ్డ అంటే ఎన్నికలు వచ్చిన ప్రతిసారి చైతన్యవంతమైన ప్రాంతంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అనేది కొనసాగుతుంది. కానీ ప్రస్తుతం చైతన్యవంతమైన ఈ ప్రాంతంలో అవినీతి అక్రమాలనేది పుట్ట గొడుగులా పేరుకుపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి గోడ మీద పిల్లుల్లా ఎదురు చూసే కొంతమంది లీడర్స్ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి జంప్ చేస్తూ అధికార పార్టీలో ఉంటేనే అధికారులు చెప్పినట్లు వింటారు, అవినీతి అక్రమాలు కొనసాగించే అవకాశం ఉందని పేర్కొంటూ దశాబ్దాలుగా అనేక పార్టీలను మారుతూ అనేక మంది ఎమ్మెల్యేల పంచన చేరుతూ అవినీతి అక్రమాలే తమ కేర్ ఆఫ్ అడ్రస్ గా వారు మార్చుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే కల్వకుర్తి మున్సిపాలిటీలోని పశువుల సంత వేలం నిర్వహించకుండా పది లక్షల రూపాయలు వసూలు చేసేందుకు తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఈ ప్రయత్నం బెడిసి కొట్టిన క్రమంలో డబ్బిచ్చిన వ్యక్తులు తిరిగి తమ డబ్బు ఇవ్వాలి, తిరిగి ఇచ్చేయాలి అని డిమాండ్ చేస్తున్న క్రమంలో ఏమి పాలుపోని పరిస్థితి సదరు నేతకు నెలకొంది. ఈ పరిణామ క్రమంలోనే డబ్బిచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యధని ఎవరి దగ్గర వ్యక్తం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే తమ సన్నిహితుల వద్ద సదరు కాంగ్రెస్ నేతకు సంబంధించి పది లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇవ్వడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది సన్నిహితుల వద్ద. సదరు నేత ఇంటికి కాళ్ళరిగేలా తిరిగిన ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చిన సదరు నేత మరో రెండు లక్షల రూపాయలు సైతం ఇచ్చేందుకు తీవ్ర ఇబ్బందులు పెట్టడం జరిగిందని వారు పేర్కొనడం జరుగుతుంది. పరిణామాల నేపథ్యంలో సదరు నేత వ్యవహార తీరుపైన ఇక్కడ జరుగుతున్న తతంగం గురించి ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పశువుల సంతకు సంబంధించి ప్రతి ఏడాది మార్చ్ ముప్పై ఒకటి వరకు వేలం ముగియడం జరుగుతుంది. మార్చి ముప్పై ఒకటిన వేలం ముగిసిన క్రమంలో ఏప్రిల్ ఒకటో తేదీన వేలం నిర్వహించడం జరుగుతుంది. వేలంలో కొత్త వ్యక్తులు అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే అధిక ధర ఎవరైతే టెండర్లో పాల్గొంటారో వాళ్ళు పలికితే వాళ్ళకు టెండర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ కల్వకుర్తిలో మాత్రం ఏప్రిల్ ఒకటి నుంచి నేటి వరకు అంటే జూలై పదహారో తేదీ వరకు ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, మూడు సార్లు టెండర్ నిర్వహించడం జరిగింది. టెండర్ కు సంబంధించి సదరు నేత కనుసన్నలో నడుస్తున్నటువంటి మున్సిపాలిటీ అధికారులు సైతం గతంలో మాదిరి అడ్వర్టైజ్మెంట్లు కానీ, పేపర్ ప్రకటనలు కానీ, లేదంటే ఆటోలలో ప్రచారం చేయడం కానీ, టెండర్ నిర్వహించే అవకాశం ఉందని విస్తృత ప్రచారం చేయకుండా సదరు నేత అడ్డుకోవడం జరిగింది మున్సిపాలిటీ అధికారులను. అయితే మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు మాత్రం సదరు నేత మాట వింటే భవిష్యత్తులో ఈ టెండర్ కు టెండర్ అక్రమాలకు సంబంధించి విషయం బయటికి పొక్కుతే తనకు సంబంధించిన ప్రమోషన్లు, ఇతర వ్యవహారాలపైన తనకు మచ్చ వస్తుందనే క్రమంలో సదరు అధికారి సదరు నేత చెప్పినట్లుగా నూటికి నూరు శాతం వినని క్రమంలోనే ఈ తతంగం పూర్తిగా బయటపడినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. దీనికి తోడు సదరు నేత వ్యవహార తీరుతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చెడు పేరు రావడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కొనసాగుతున్న నేతలు పేర్కొనడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రజాపాలన చేస్తున్న క్రమంలో ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందుతూ అభివృద్ధి ఆకాంక్షగా పనిచేస్తున్న క్రమంలో రేవంత్ రెడ్డి పాలన ప్రజా సంక్షేమ పాలన, ఒకవైపు సన్నబియ్యం పంపిణీ, మరోవైపు ప్రజాపాలన పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర పథకాలను ప్రవేశపెడుతూ ఈ ప్రాంత ప్రజల మన్ననలు అందుకుంటున్న క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ భారీగా ఓట్లు పొంది స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం చూపాలని ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో సదరు నేత వ్యవహార తీరనేది కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కొనసాగుతున్న వ్యక్తులకు తలనొప్పిగా మారినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరుడైనటువంటి నేత వ్యవహార తీరు గురించి బయట మాట్లాడలేక ఆయన వ్యవహార తీరును అంతర్గతంగా చర్చించుకోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందంటూ నెలకొందంటూ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పేర్కొనడం జరుగుతుంది. ఇది కల్వకుర్తిలోని సంత మిత్రులారా. ప్రతి ఆదివారం నిర్వహించే ఈ సంతలో సుమారు ఆ రెండు వందల వరకు వెహికల్స్ కూడా రావడం జరుగుతుంది. ప్రధానంగా ప్రస్తుత మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులే ఈ ఎందుకంటే టెండర్ నిర్వహణ అనేది పోస్ట్ పోన్ అయిన క్రమంలో గత కొన్ని నెలలుగా అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీ అధికారులే ప్రతి నెల ప్రతి వారం ఆదివారం రోజు సంతకు సంబంధించిన డబ్బులని వసూలు చేయడం జరుగుతుంది. అయితే ఈ డబ్బులకు సంబంధించి పూర్తి స్పష్టత లేదనేది సుస్పష్టం మిత్రులారా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సంతలోకి వచ్చే ప్రతి వాహనం నుంచి కూడా యాభై రూపాయలు వసూలు చేసే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ సంతకు సంబంధించి ఏదైతే డబ్బులు అంటే కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో కొనుగోలుదారులు, అదేవిధంగా అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు సంబంధించి కూడా డబ్బులు వసూలు చేయాల్సి ఉంటుంది. కొనుగోలుదారుల నుంచి అదేవిధంగా విక్రయదారుల నుంచి మున్సిపాలిటీ నుంచి చట్ట ప్రకారం ఎంత వసూలు చేయాలని ఒకసారి మనం చూస్తే కొన్నవారి నుంచి ఆరు వందల యాభై రూపాయలు, అదేవిధంగా అమ్మిన వారి నుంచి పశువును అమ్మిన వారి నుంచి వంద రూపాయలు వసూలు చేయాల్సి ఉంటుంది. ఈ వసూలు చేసేది మొత్తం టోటల్ గా కొన్నవారి నుంచి అమ్మిన వారి నుంచి ఏడు వందల యాభై రూపాయలు వసూలు చేయాల్సి ఉంటుంది. కానీ ఇదే టెండర్ కనుక ఎవరైతే ప్రైవేట్ వ్యాపారులు దక్కించుకోవడం జరుగుతుందో ఈ కొనుగోలుదారులు అదేవిధంగా విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ముక్కు పిండి వసూలు చేస్తూ భారీగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. సుమారు పదమూడు వందల రూపాయలు ఒక్కో అంటే కొనుగోలుదారు అదేవిధంగా విక్రయదారుల నుంచి పదమూడు వందల రూపాయలు వసూలు చేస్తూ భారీగా అక్రమ సంపాదన సంపాదించుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలోనే భారీగా డబ్బు సమకూరుతున్న నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతకి పది లక్షల రూపాయలు డబ్బు వృధా అంటే ఇచ్చిన కమిషన్ ఇచ్చినా పర్వాలేదు కానీ ఖచ్చితంగా తిరిగి తమకే సంత రావాలనే కోణంలో తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. కానీ సదరు నేత వ్యవహార తీరు ఏ విధంగా ఉంటుంది అనడానికి వీళ్ళే ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఆ నేత వ్యవహార తీరుతో తీవ్ర అవస్థలు పడిన ఈ ఎవరైతే టెండర్ దారులు ఉన్నారో ఈ టెండర్ దారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ఈ పశువులకు సంతకు సంబంధించి వ్యవహారం అనేది ఇప్పటికే అడిషనల్ కలెక్టర్ గాని అదేవిధంగా కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ గాని ప్రత్యేక చొరవ తీసుకొని, ఎందుకంటే ఈ టెండర్ కు సంబంధించిన విషయం అనేది బయటకి పొక్కకుండా ఒక విధంగా చెప్పాలంటే రహస్యంగా నిర్వహించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. గతంలో మున్సిపాలిటీకి సంబంధించి అదేవిధంగా మేజర్ గ్రామ పంచాయతీ, అంతకంటే ముందు గ్రామ పంచాయతీకి సంబంధించి కల్వకుర్తి గ్రామ పంచాయతీగా కొనసాగిన సమయంలో ఈ టెండర్ నిర్వహిస్తే ఖచ్చితంగా దీనికి సంబంధించిన సమాచారాన్ని ఆటోల ద్వారా చర్చ కొనసాగించేది, ఆటోల్లో మైకులు పెట్టి దీనికి సంబంధించి ప్రచారం చేసేవాళ్ళు, అదేవిధంగా పోస్టర్లు వేయడం జరిగేది, అదేవిధంగా సమీపంలోని ప్రజలందరూ కూడా ముందస్తుగానే సమాచారం ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఆ పరంపర కొనసాగకుండా రహస్యంగా ఈ తంతు నిర్వహించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ పరిణామ నేపథ్యంలోనే సదరు ఎవరైతే టెండర్దారులు ఉన్నారో ఈ టెండర్దారులు సదరు కాంగ్రెస్ నేతను సంప్రదించి తిరిగి తమకే టెండర్ వచ్చేలా వాళ్ళు తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ముందస్తు సమాచార నేపథ్యం ఇవన్నీ పరిణామాల నేపథ్యంలోనే మూడు సార్లు కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి ఏప్రిల్ ఒకటి తర్వాత టెండర్ నిర్వహించిన ఎవరు కూడా టెండర్ టెండర్ లో పాల్గొనకుండా నిరుత్సాహపరిచే ప్రయత్నం చేయడం జరిగింది. టెండర్ సంబంధించి ప్రభుత్వం నిర్ణయించే ధరను కూడా పలకకుండా తక్కువ అంటే మాకు లాస్ రావడం జరుగుతుందనే కోణంలో సాకులు చెప్తూ ఈ ప్రాంతానికి సంబంధించి కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి తీవ్ర ఆర్థిక నష్టం చేకూర్చే ప్రయత్నం చేయడం జరిగింది కల్వకుర్తికి సంబంధించిన ఈ అధికారుల తీరు. ఈ పరంపర నేపథ్యంలోనే అసలు కల్వకుర్తిలో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం మిత్రులారా. ఇది కల్వకుర్తి మున్సిపాలిటీ మిత్రులారా. కల్వకుర్తి మున్సిపాలిటీలో గత టెండర్ సమయంలో ఇది పశువుల సంతకు సంబంధించి సుమారు ఒకటి పాయింట్ అంటే ఒక్క కోటి నలభై లక్షల రూపాయలు one point forty one point forty కోట్లు అంటే ఒకటి పాయింట్ నలభై కోట్ల రూపాయలు టెండర్ ధర పలకడం జరిగింది. ఈసారి మాత్రం టెండర్లు మూడు సార్లు నిర్వహించిన టెండర్దారులు ఎవరు కూడా టెండర్లో ఆ ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే తక్కువగా పలకడం జరిగింది. వన్ పాయింట్ ఫార్టీ అంటే ఒక కోటి నలభై లక్షల రూపాయలు టెండర్ ఆ గతంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు అంటే ఈ టెండర్ కంటే ఇంత టెండర్ పలికితే మాకు లాస్ వస్తుంది కాబట్టి ఎక్కువ పలకకుండా ఈ టెండర్ వ్యవహారం బయటికి పొక్కకుండా ఉండేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకునికి పది లక్షల రూపాయలు పది లక్షలు కమిషన్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. కమిషన్ పది లక్షల రూపాయలు కమిషన్. ఇది దేనికోసం అంటే ఇక్కడ టెండర్ నిర్వహించకుండా మున్సిపాలిటీలో పశువుల సంతకు టెండర్ నిర్వహించకుండా ఈయనకు పది లక్షల రూపాయల కమిషన్ ఇవ్వడం జరిగింది. పది లక్షల రూపాయల కమిషన్ ఇస్తే టెండర్ నిర్వహించకుండా ఈ టెండర్లో ఎవరు పాల్గొనట్లేదని చెప్పి మళ్ళీ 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 టెండర్లు నిర్వహించి నిర్వహించి చిట్ట చివరికి గతంలో ఎవరైతే టెండర్దారులు ఉన్నారో టెండర్దారులకి తిరిగి వాళ్ళకి టెండర్ వచ్చేలా ప్రయత్నం చేయడం, అదేవిధంగా పదే పదే టెండర్ నిర్వహించిన క్రమంలో మళ్ళీ ఎవరైనా టెండర్దారులు టెండర్లో పాల్గొనే పరిస్థితి ఉంటే వాళ్ళు తీవ్ర నిర్లక్ష్యానికి గురై టెండర్ నిర్వహించేందుకు డేట్ వస్తుంది కానీ టెండర్ అనేది కొనసాగడం లేదు అనే కోణంలో కొద్ది మళ్ళీ పలుమార్లు నిర్వహించిన అనంతరం టెండర్లో పాల్గొనేందుకు వేరే వ్యక్తులు రాకుండా ఉండే ప్రయత్నం చేయడం జరిగింది. దీంట్లో కుట్ర జరిగిందనేది సుస్పష్టం. అయితే ఈయన సదరు నేత ఎవరైతే కాంగ్రెస్ లీడర్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ లీడర్, ఈ కాంగ్రెస్ లీడర్ తో కల్వకుర్తి ప్రాంతం అనేది కాంగ్రెస్ లీడర్, ఈ కాంగ్రెస్ లీడర్ తో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనేక అవసరాలు పడడం జరుగుతుంది మిత్రులారా. గతంలో ప్రజా ప్రజాప్రతినిధులు కొనసాగి అనేక ప్రభుత్వ ప్లాట్లను కూడా కబ్జా చేసుకోవడం జరిగింది. ప్లాట్స్ తన అనుచరులకు రాసి ఇవ్వడం జరిగింది మిత్రులారా. రాసి ఇవ్వడంతో పాటు కొంతమందిని తన వెంట తిప్పుకుంటూ అనేక ఆయన నృత్యాలు నాట్యాలు అనేక చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ పరిణామ నేపథ్యంలోనే అవినీతి అక్రమాలకు పాల్పడిన ఈ వ్యక్తి ఈ ప్రాంతానికి మరోసారి ప్రజాప్రతినిధి కావద్దు అంటూ అనేక మంది పార్టీలకు అతీతంగా బీజేపీలు కానీ, కాంగ్రెస్లు కానీ, బీఆర్ఎస్లు కానీ, లేదంటే కమ్యూనిస్టులు కానీ ఎవరు కూడా ఈయనకి సపోర్ట్ చేయడం లేదు. ఇక ఈ సంవత్సరం మిత్రులారా మార్చి ముప్పై ఒకటి తారీఖున మార్చ్ ముప్పై ఒకటికి టెండర్ ముగిసింది. టెండర్ అనేది గత సంవత్సరానికి సంబంధించి టెండర్ ముగిసింది. టెండర్ అనేది ముగిస్తే ఇప్పటి వరకు కూడా ఎన్నిసార్లు అంటే మార్చి ముప్పై ఒకటి తర్వాత మూడు సార్లు టెండర్ నిర్వహించడం జరిగింది. మూడు సార్లు టెండర్ నిర్వహిస్తే మూడు సార్లు టెండర్ నిర్వహిస్తే మూడు సార్లు టెండర్ నిర్వహిస్తే మిత్రులారా ఒక్కసారి కూడా టెండర్ సక్సెస్ కాలే. దేనికి కాలేదంటే ఈ నేత వ్యవహార తీరే ఇందుకు ప్రధాన కారణం. టెండర్ సక్సెస్ కాలే, ఎవరు కూడా ఎవరికి కూడా టెండర్ రాలే. ఎందుకు రాలంటే ప్రభుత్వం ఏదైతే నిర్ణయించడం జరిగిందో, ప్రభుత్వం నిర్వహించిన నిర్ణయించిన టెండర్ ధర ఏదైతే ఉందో ఆ టెండర్ ధర కంటే వీళ్ళు వీళ్ళు మొత్తం మూకుమడిగా ఒకటే ఏం చేస్తున్నారంటే వీళ్ళు టైఅప్ అయిపోయి ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే తక్కువ ధర వీళ్ళు పలుకుతున్నారు మిత్రులారా. తక్కువ ధర పలకడం వల్ల ఏమైతుందంటే టెండర్ ప్రతిసారి రద్దు అవుతుంది. ఇక మూడు సార్లు టెండర్ రద్దు అయిపోయింది మిత్రులారా. మూడు సార్లు టెండర్ నిర్వహిస్తే మూడు సార్లు కూడా రద్దు అయిపోయింది. దీనికి కారణం ఏంటంటే పది లక్షల రూపాయల కమిషన్. పది లక్షల రూపాయల కమిషన్ కోసం ఈరోజు మూడు సార్లు టెండర్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక ఈ పది లక్షల రూపాయలు తీసుకున్నాడు మోతెవరి లీడర్. పది లక్షలు తీసుకున్న తర్వాత మరి తప్పు చేసినా సరే కానీ నమ్ముకున్న వ్యక్తులు వాళ్ళు దొంగలు కానీ లంగలు కానీ వాళ్ళకైతే న్యాయం చేయాలి కదా మిత్రులారా. ఎందుకంటే పది లక్షల రూపాయలు తీసుకున్నందుకు ఇంకా టెండర్ పొడుగుతుంది. ఇంకా మూడు సార్లు టెండర్ అయింది కానీ వీళ్ళకి మాత్రం టెండర్ వస్తలేదు పది లక్షలు ఇచ్చిన వాళ్ళకి. ఇంక వీళ్ళు ఏం చేసారు, నాయన ఈ లీడర్ దగ్గర లీడర్ పైసలు ఇస్తే మళ్ళీ రావు, ఈయనకి ఇస్తే మళ్ళీ రావని వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే టెండర్ మాకు రాకున్నా పర్వాలేదు, మాకు పైసలు కావాలి, మాకు పైసలు కావాలంటే తిరిగి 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 కాళ్ళు చెప్పులు అన్ని అరగంగా బండి టైర్లు కూడా అరగంగా ఏం చేసింది అంటే ఎనిమిది లక్షల రూపాయలు తిరిగి ఇచ్చింది. ఎనిమిది లక్షలు ఇచ్చింది తిరిగి. ఎనిమిది లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే రెండు లక్షలు బ్యాలెన్స్ పెట్టిండు.
రెండు లక్షలు బ్యాలెన్స్ పెట్టి ఇంకా రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అంటుండు. ఇంకా వీళ్ళేమనుకుంటున్నారు అంటే తిక్క ముదిరి ఇక ఈ రెండు లక్షలు ఇచ్చినట్లేదు. గతంలో కూడా ఈయనకు పా పాతప్పు ఉందంట పాపం చెప్పాలంటే ఆ లీడర్కి, ఎవరు ఈ దొంగ లీడర్ పాతప్పు గతంలో ఉందంట. సుమారు ఐదు లక్షల పదివేల రూపాయలు ఈ దొంగ లీడరు ఈ సదరు వ్యక్తికి ఇచ్చేది ఉంది. ఇంకా ఈ చెప్తే వినట్లేదు, చట్ట ప్రకారం పోతేనే అయ్యేటట్టుంది. కానీ ఏంటంటే భయం, ఒక అధికార పార్టీ ఇప్పుడు ఇంకా ప్రధానమైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆయన చెప్తేనే వింటారు. ఇంకా కల్వకుర్తి మున్సిపాలిటీ మొత్తం కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆయన చేతుల్లో ఉంది. ఇంక ఎందుకు పంచాయతీ ఎందుకు పంచాయతీ అని ఆయన వెయిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ దెహకు అని కోణంలో ఆయన ముందుకు వెళ్తే ఈ లీడర్కి సంబంధించి చెక్ ఈయన దగ్గరనే ఉంది. ఒకవేళ ఆయన తీసుకుపోయి చెక్కు కోర్టులేసి నోటీసు ఇట్లాగా ఇస్తే ఈ ఇప్పుడున్న మొదట్లో ఉన్నటువంటి ఇప్పుడు ఇయ్యాల్సిన రెండు లక్షలు, అదేవిధంగా పాతప్పు మూడు లక్షల పదివేలు, మొత్తం కలిస్తే ఐదు లక్షల పదివేల ఐదు లక్షల పదివేల రూపాయలు దెబ్బకు రాదా? కానీ ఎందుకు ఆయన వెయిట్ చేస్తున్నాడు ఈ లీడర్ కోసం, పైసలు ఇచ్చి ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అంటే అధికార కాంగ్రెస్ పార్టీ, నేను కూడా దాంట్లోనే ఉన్నా, మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఆయన చెప్తే వింటాడు కాబట్టి ఇంక ఈయనకు ఆపోజిట్ పోకూడదనే కోణంలో ఆయన వెయిట్ చేస్తున్నాడు. కాబట్టి నేను చెప్పేది ఈ లీడర్కి ఏంటంటే ఈ దొంగ పనులు ఇంకా మానే చాలు. ఎందుకంటే నువ్వు చేసిన మొత్తం ఈ దొంగ పనులే, ఇంకా ఇప్పుడైనా మానే. ఎందుకంటే నువ్వు చివరి దశకు చేరుకుంటున్నావు, అరవై ఏళ్ళు దాటిపోతున్నాయి దగ్గర దగ్గర. ఒక్కోసారి ప్రజాప్రతినిధి కావాలని నీ దగ్గర ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు పాపం. నీ ఎమ్మటి నడిచి నీ వెనుక కోసం నీ కోసం పనిచేసి సంవత్సరాల తరబడి నీ కోసం పనిచేసిన వాళ్ళు ఒకసారి లీడర్ అయితే బాగుందనే కోణంలో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి కనీసం వాళ్ళ ముఖం చూసినా ఇలాంటి దొంగ పనులు చేయడం ఇప్పటికైనా ఆపేయి. పదే పదే గతంలో కూడా అనేక అంశాలకు సంబంధించిన వార్తలు పెట్టడం జరిగింది. వార్తలు పెట్టిన ప్రతిసారి మార్పు వస్తుందేమో మార్పు వస్తుందని మనం కూడా ఆలోచన చేసినాం. కానీ ఈయన మార్పు అనేది వస్తలేదు. అంటే పిల్లి ఇట్లా పాలు తాగుతుంటే, అంటే కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగితే ఎట్లా ఉంటుందో ఈయన వ్యవహారం కూడా గట్లనే ఉంది. ఏ నేను చేసేది రహస్యం కదా, నా దగ్గర పనిచేసే లీడర్లు కదా, నా పార్టీలో ఉన్నారు కదా, నేను చెప్తే ఎమ్మెల్యే వింటాడు కదా, నేను సెకండ్ ఎమ్మెల్యేని కదా, నేను చెప్తే పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు సిఐలు ఎంఆర్ ఆఫీస్లా ఎంఆర్ఓ ఎంపీడీ ఆఫీస్లో ఎంపీడీఓ మున్సిపాలిటీల కమిషనర్, నేను చెప్తే అందరు వింటారు. ఎక్సైజ్ సిఐ ఎక్సైజ్ ఆఫీస్లో ఎక్సైజ్ సిఐ. ఇంక ఈ నాకు రబ్బా అడ్డు అనే కోణంలో వ్యవహారం చేయడం జరుగుతుంది. వ్యవహారం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఒక లీడర్ ఉన్నావు నువ్వు, ఒక లీడర్వి, ఒక దాంట్లో ఏంటంటే అంతో ఇంతో ప్రేమ ఉంటుంది, నువ్వు ఒక బీసీ లీడర్వి. కాబట్టి ఇలాంటి చెత్త పనులు చేయడం బంద్ చేయి. చెత్త పనులు బంద్ చేసి నువ్వు చేయాల్సిన మంచి ప్రజా కార్యక్రమాలు అనేది చెయ్యి. ప్రజా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందుతూ, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తావు, నంగనాచి మాటలు మాట్లాడినా నేను చాలా లాస్లో ఉన్నా అంటాడు ఈయన. ఏం లాసు? నేను ప్రజలకు సేవ చేసి లాస్లో ఉన్నట్టు, పెద్ద లాస్.
లాస్లో ఉంటావా లాభాల్లో ఉంటావా తర్వాత. కానీ అమాయకులైనటువంటి ఇలాంటి వ్యక్తుల దగ్గర వాళ్ళ అమాయకులు ఏం కాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు టెండరు ఆ తప్పుడు పద్ధతిలో తీసుకోవాలనుకున్నారు వాళ్ళు. కానీ నీ వెంట తిరిగే వాళ్ళు వాళ్ళు నీ కార్యకర్తలు, అంటే నీ నిన్ను నమ్ముకున్న వాళ్ళు. కాబట్టి ఇలాంటి దొంగ బిజినెస్ చేయకు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నీ మిత్రులతో కలిసి రియల్ ఎస్టేట్ చేస్తావు, రియల్ ఎస్టేట్ చేస్తావు. ఇక పంచాయతీల సంగతి తెలిసే పంచాయతీ ప్రతి పంచాయతీ నీకే, భార్య భర్తల పంచాయతీ నీకే, అన్నదమ్ముల పంచాయతీ భార్య భర్త నీకే, ఇక అన్నదమ్ములు నీకే, అక్క చెల్లే నీకే, తల్లి పిల్ల నీకే, ఇక పిల్ల తల్లి నీకే, అందరు పంచాయతీలు నువ్వే తెంపుతాయి. దీంట్లో కూడా పోలీసులతో కుమ్మక్కు, కేసు పెట్టించేది నువ్వే, పంచాయతీ తెంపించేది నువ్వే. ఇవన్నీ పరిణామాలు దయచేసి మార్చుకో. ఎందుకంటే అతి తొందరలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి, ఈ అతి తొందరలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి కనీసం ఈ ఎలక్షన్ టైంలో నన్ను మానుకుంటే అంతో ఇంతో ప్రజలకి బుద్ధి పుట్టి. ఎందుకంటే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం కూడా తెరపైకి వచ్చింది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా వస్తుంది కాబట్టి, అదే విధంగా తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తుల కృషి, పట్టుదల, పోరాటంతోనే ఈ రోజు బీసీలో కూడా చైతన్యం రావడం జరిగింది. బీసీలో చైతన్యం వచ్చి అనేక మంది బీసీలు ఈ రోజు ఓట్లు మావి ఎక్కువ ఉన్నాయి, ఎందుకు సీట్లు తక్కువ ఉన్నాయని కోణంలో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళంతా ఆలోచనకు అనుగుణంగా ఓ బీసీ నాయకుడు ఈ ప్రాంతంలో కూడా ఉన్నాడని వాళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది అవకాశం. కాబట్టి దయచేసి ఇలాంటి చెత్త పనులు, కమిషన్ పనులు, ఇలాంటి దొంగ పనులు, ప్లాట్ల కబ్జాలు, భూ ఆక్రమణలు ఇవి బంద్ చేసి బంద్ చేసి మంచిగా ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు కొనసాగితే బాగుంటుందని నేను చెప్తున్నా. ఎందుకంటే ఒక సోదరునిగా, ఒక బీసీ సోదరునిగా నేను చెప్తున్నా. కానీ నువ్వు చేసే పనుల వల్ల ఒక రిపోర్టర్గా నేను ఆగలేకపోతున్నా. నువ్వు చేసే పనులు, ఈ లంగ పనులు ఏవైతే ఉన్నాయో దయచేసి ఇప్పటికైనా ఆపు. ఆపితే ఒక ప్రజాప్రతినిధిగా మరోసారి నువ్వు అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే నిన్ను ఎవరు కూడా హర్షిస్తలేరు. ఒక ప్రభుత్వ అధికారులు అంటే నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, ఎమ్మెల్యే నువ్వు చెప్తే వింటారు కాబట్టి ప్రభుత్వ అధికారులు నువ్వు చెప్తే వింటున్నారు. నిన్ను కూడా ఎమ్మెల్యే సాబ్ అని మాట్లాడుతున్నారు. ఏడ మాట్లాడినా నేను ఎమ్మెల్యే సాబే అంటున్నారు పోలీసులు కానీ ఇంకెవరైనా సరే. ఎందుకంటే ఎమ్మెల్యే ఈడ ఉన్నాడు, ఆయన రాడు ఏ ఆఫీస్కి, ఏమైనా వస్తే క్యాంప్ ఆఫీస్కి రావడం, తర్వాత పోవడం, మా ఆయన మా లీడర్ వస్తాడు, మా లీడరే నేను, నేనే మా లీడర్ అని ఆయన చెప్పింది కాబట్టి, ఆయన నీకు బాధ్యతలు ఇచ్చింది కాబట్టి నువ్వే ఎమ్మెల్యే ఇక మున్సిపాలిటీ, దాంట్లో డౌట్ లేదు. కానీ చెత్త పనులు అనేది బంద్ చేయి. చెత్త పనులు బంద్ చేసి మున్సిపాలిటీని వల్ల ఎంత ఈరోజు మున్సిపాలిటీ మిత్రులారా, ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం సంత ఇడ, ప్రతి ఆదివారం ఎంత ఈడ వచ్చేది? సుమారు లక్ష నలభై వేల రూపాయలు, ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ నలభై వేలు ఒకటి పాయింట్ నలభై వేలు ఇక్కడ రావడం జరుగుతుంది. ఏది పశువుల సంతలో వసూలు చేస్తే టెండర్లు. కానీ ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు వసూలు చేయడం వల్ల అక్కడికి ఎన్ని పశువులు వస్తున్నాయో తెలియదు, ఎన్ని పశువులు పోతున్నాయో తెలియదు. పశువు పశువుకు ప్రతి పశువుకు వీళ్ళు వసూలు చేసేది ప్రతి పశువుకు ఏడు వందల యాభై కదా, అంటే కొనుగోలుదారుడు విక్రయదారుడు. అదేవిధంగా ఒక వెహికల్కి ఒక వెహికల్ ఎన్ని వెహికల్స్ ఈ సంతలోకి వస్తే అన్ని వెహికల్స్కి యాభై రూపాయలు. అసలు ఈ యాభై రూపాయల అంశం అనేది ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి కల్వకుర్తి మున్సిపాలిటీలోని పశువుల సంతకు అనేది లెక్క లేదు. ఎవరు ప్రభుత్వ ఈ మున్సిపాలిటీ అధికారులు డబ్బులు వసూలు చేయడం మొదలు పెట్టిన తర్వాత దీంట్లో భారీ స్కామ్ జరుగుతుంది. యాభై రూపాయలు ఎక్కడ డిపాజిట్ చేస్తున్నారో అంశం కూడా ఇప్పుడు మున్సిపాలిటీలో తెలియని పరిస్థితి. ఈ అంశానికి సంబంధించి అనేక మున్సిపాలిటీ అధికారులు కూడా నెత్తినోరు కొట్టుకుంటున్నారు, ఇదేం లెక్కనో ఇదేం పత్రమో అని. కాబట్టి ఈ వల్ల ఈయన పది లక్షల కకృతి వల్ల కల్వకుర్తి మున్సిపాలిటీకి భారీ నష్టం, భారీ నష్టం. కల్వకుర్తి మున్సిపాలిటీకి నష్టం అంటే ఈ కల్వకుర్తి మున్సిపాలిటీలోని ప్రజలందరికీ కూడా నష్టం, ప్రజల మొత్తానికి నష్టం చేస్తున్నాడు ఈ లీడర్. ఎందుకు నష్టం చేస్తున్నాడు అంటే ప్రజలే కదా, ఈ కల్వకుర్తి ప్రజలే కదా, ఈ ప్రాంతంలోని ప్రజలే కదా కల్వకుర్తి కట్టే ట్యాక్సులు కావచ్చు, ప్రతి ట్యాక్స్ అది ఇంటి ట్యాక్స్ కావచ్చు, కరెంట్ ట్యాక్స్ కావచ్చు, దుకాణ ట్యాక్స్ కావచ్చు, ప్రతి ట్యాక్స్ అనేది ప్రజలేమో ట్యాక్సులు కడుతున్నారు. ఈ కల్వకుర్తి ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే గ్రామాలు ఉన్నాయో, నియోజకవర్గాలు ఉన్నాయో, మండలాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఏం చేస్తున్నారంటే పశువులు విక్రయానికి, పశువుల పశువుల విక్రయం, కొనుగోలు రెండింటి కోసం వీటికి రావడం జరుగుతుంది. ఎందుకంటే కల్వకుర్తిలో మంచి మున్సిపాలిటీలో మంచి సంత ఉంది, పశువుల సంత అని. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నాడు కొనటోడు అమ్మడు ఇద్దరు కలిసి. మళ్ళీ వెహికల్కి యాభై రూపాయలు, మొత్తానికి ఒక బండి వచ్చిందంటే ఎనిమిది వందల రూపాయలు వస్తుంది సాధారణంగా. కానీ దీంట్లో ఏం జరుగుతుందంటే మిత్రులారా, ఒక్కొక్క పశువుకి సపరేట్ సపరేట్ చిట్టి రిసిప్ట్ ఇవ్వాలి మిత్రులారా, ప్రతి పశువుకి సపరేట్ ఇవ్వాలి. కానీ కొంతమంది తప్పు చేయాలనుకుంటే ఎవరికైనా డబ్బులు వస్తున్నాయి జేబుల కంటే తప్పు చేస్తాడు మనిషి కదా, ఆశాజీవి. ఇప్పుడు మూడు పశువులు కలిసి మూడు పశువులు కలిసి ఒకే రిసిప్ట్ రాసింది అనుకోండి మిత్రులారా, ఏంది ఆరు వందల రూపాయలు, ఆరు వందల ఆరు వందల పద్దెనిమిది. అదేవిధంగా కొనుగోలుదారు నూట యాభై, మొత్తం కలిస్తే పంతొమ్మిది వందల యాభై రూపాయలు మిత్రులారా. మొత్తం కలిస్తే పంతొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుంది. పంతొమ్మిది వందల యాభై రూపాయల బదులు ఏడు వందల యాభైకి క్లోజ్ చేసి ఎనిమిది వందలు క్లోజ్ చేసి ఎవడేం చేసింది మిత్రులారా, పంతొమ్మిది వందల యాభైకి ఏడు వందల యాభైతోని క్లోజ్ చేస్తే ఎవడు ఏం చేస్తాడు ఈడ, ఎవడు ఏమన్నా అడిగేటోడు ఉందా ఈడ? లేదు కదా. కాబట్టి కల్వకుర్తి మున్సిపాలిటీకి ఈ వ్యక్తి వల్ల చాలా తీవ్ర నష్టం చేకూరుతుంది, చాలా అంటే చాలా ఆర్థిక భారం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది, అదేవిధంగా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. ఆయన గమనించలేడు, ఎందుకంటే ఆయన నిండా నమ్మిండు కాబట్టి. కానీ ఆయన నమ్మిన నమ్మకుంటే ఆయనతో మనకు పని లేదు, ఎందుకంటే ఆయన చెప్తున్నట్టు. కానీ కానీ కాంగ్రెస్ పార్టీకి చాలా లాస్ వస్తుంది. ఈ లాస్ ఎట్లా వస్తుంది అంటే, ఎట్లా తెలుస్తుంది అంటే స్థానిక సంస్థల ఎన్నికలు, అది మున్సిపాలిటీ, అదేవిధంగా కల్వకుర్తి పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు, ఇవన్నిటి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈయనదేముంది, ఒక దగ్గర పోటీ చేస్తాడు, గెలిచినా ఓడినా ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది కాబట్టి ఇలాంటి పది లక్షల రూపాయలు వసూలు చేయడం ఇంకా ఎన్నో చేస్తాడు, పది కోట్లు కూడా చేస్తాడు ఆయన, ఎందుకంటే అవకాశం ఉంది ఆయన కాబట్టి. కానీ ఈ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఏంటి, పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్న కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఈ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన ఈ రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారంలోకి రాలేదు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు. కానీ ఈరోజు Revanth Reddy Congress party working president అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఈ ఉమ్మడి పాలమూరు బిడ్డ మన అచ్చంపేట నియోజకవర్గం కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రేవంత్ రెడ్డి ఈ రోజు ముఖ్యమంత్రి అయిండు. ఈ రోజు ముఖ్యమంత్రి అయి తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తుంటే ఈ పాలిస్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో అక్రమార్కులు ఎక్కడికక్కడ ఇట్లా చొరబడి ప్రభుత్వంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో, కాంగ్రెస్ పార్టీల్లో, సంక్షేమ పథకాల్లో, ఈ టెండర్లలో, దుకాణాల్లో, అదేవిధంగా ఈ పరిణామాల్లో మొత్తం సంతలో, పశువుల సంతలో కూడా చొరబడి ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతూ లక్షల రూపాయలు సంపాదించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఒక టెండర్ దగ్గరనే ఈ నాయకుడు పది లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది అని అంటే మిత్రులారా, సుమారు ఈ కల్వకుర్తికి సంబంధించి లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి అనేక నిధులు మంజూరు కావడం జరిగింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. మరి దీంట్లో ఎంత కమిషన్ వసూలు చేయొచ్చు మిత్రులారా? ఇలాంటి అవినీతి పరుడైనటువంటి ఈ నాయకుని తీరుగా ప్రతి మండలంలో వాడు ఉన్నాడు అనుకోండి, ఎంత కోట్ల ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది మిత్రులు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈయన మన శత్రువు కాదు, మన కులమైన కాడు, ఏది కూడా కాడు మిత్రులారా. కానీ అవినీతి చేసేది ఎప్పుడు ఆయనే కాబట్టి ఎప్పుడు ఆయన వార్తలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి ఆయన విధానాన్ని, బుద్ధిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే జీవితంలో ఒక్కసారి కూడా ప్రజాప్రతినిధి అయ్యే అవకాశం ఆయనకు రాదు, భవిష్యత్తులో లేదనేది సుస్పష్టం మిత్రులారా. Thank you.